పండంటి బిడ్డ కాదు, పండంటి కవల పిల్లలని జన్మనిస్తూ మెగా ఇంట సందడి చేస్తూ నెలుకుంటూ వచ్చేసిన లావణ్య త్రిపాఠి. అందరికీ తెలిసిందే హీరోయిన్ లావణ్య త్రిపాఠి ఇప్పటికే ప్రెగ్నెంట్ అంటూ. అయితే తన ప్రెగ్నెన్సీ విషయంపై ఎటువంటి అప్డేట్స్ని పెద్దగా ఇవ్వకపోయినా భర్త వరుణ్ తేజ్తో క్వాలిటీ టైంని ఎప్పటికప్పుడు స్పెండ్ చేస్తూ వస్తూ ఉంటుంది. అయితే ఇప్పటికే తన ప్రెగ్నెన్సీకి సంబంధించిన విశేషాలతో పాటు తను ఎన్నో నెల అనే విషయాన్ని కూడా పెద్దగా రివీల్ చేసిందే లేదు. నెలలు పూర్తి కాకుండా పన్నెండు కవలలకు జన్మనిస్తూ రేరెస్ట్ కేసుగా నిలుస్తూ వచ్చేసింది లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీ. ఇక సినీ ఇండస్ట్రీలో ఈ విధంగా కవలలు అనేది చాలా డిఫరెంట్ విషయం అని చెప్పుకోవచ్చు. ఇది ఎంతో కష్టకరమైన విషయం. ఎటువంటి సంఘటనలు అతి తక్కువ మందికే రావడం, అందులో లావణ్య త్రిపాఠి మెగా ఇంట కోడలికి జరగడం అనేది ఎంతో సర్ప్రైజింగ్గా మారిపోయింది. అయితే పన్నెండు కవలలకి జన్మనిచ్చిన ఈ వార్త నెటింట వైరల్గా మారుతూ ఉంటే అక్కడ హాస్పిటల్ సిబ్బంది సైతం లావణ్య త్రిపాఠి ఒక సెలబ్రిటీ కావడంతో మరింత ఫోకసింగ్ చేస్తూ హైలైట్గా మార్చేశారు. ప్రస్తుతం బేబీకి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా నెట్టింట హల్చల్గా మారాయి. ఇక వరుణ్ బేబీని ముద్దులాడుతున్న కొన్ని బ్యూటిఫుల్ విజువల్స్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ప్రస్తుతం వాటన్నిటిని మన వీడియో రూపంలో చూసేయండి. అలానే ఈ విషయానికి సంబంధించిన కొన్ని విశేషాలకు సంబంధించిన ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.